ఏక వివింశతి పత్రమోదే నమస్త అస్సు లంబోదరాయ ఏకంధాయ విఘ్న వినాశిని సురసుయ శ్రీవరదమూర్తమో నమరచ पित्तनरा जोगना धिबा दुमा केतरगना अध्यक्ष पाल चंद्रोगजा नना बकरा ढूंढ़ शोर पकर नो विवाहे जप प्रवेद नित्यमेता संग्रामे सर्वगार येशु विगनस दश्य नजा यदे ंडस्पेपूर्वज षोड़ सैता फलेियाद विद्यारंभे विवाहे चवेशे निगमे तथा संग्रा सर्व न जायते తత్పురుషాయ విద్మహే వక్రతు ప్రా వర్షే వర్షే ప్రయుక్ వరసిద్ధి వినాయక స్వామినే నమ వేదో సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి యజమాన సుణుణోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయున్నామధేయ

వ్యవహారే సర్వ్రతిబంధక నివృత్తిద్వారా అఖండ దిగ్విజయసిద్ధి క్షిప్రీద్ధి రాష్ట్రేణి నివృష్టి సర్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయసిద్ధి రాష్ట్రశాంతిసురత

आयुष्य अभिवृद्धि रस्तु उन्नत विद्या पठन योग्यता प्राप्ति रस्तु मेधा सिद्धि लोका समस्ता सुखिनो भवन्तु पर्याप्या अनन्तराया य सर्वस्तो रात्रि उत्तम महत्ववती सर्वस्य सर्वज्ञेय सर्वदेवधेना नोति सर्वं जयति దేవ్యా అనంత అనంత భోగో అస్తు ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదనం చేసేస్తాం

घुत्वा मधुचारुद्यम विजेबुत्ररक्षता पश्य पुत्र पश्य पशुधर्म पशुर्मिथुने जायते यदुषोहत्र जुग्वती युचैन देव वर्षे वर्षे प्रयुक्वर सिद्धि विनायक देता अनुग्रह प्रसाद फल सिद्धिस्तू రాష్ట్ర శాంతిస్థిరత పరిపాలనా సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణ అనావృష్టినివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిస్థిరత సిద్ధిరస్ సిద్ధిరస్తు ポイント TV。